హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న వేదా సిల్వర్ హౌస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన విజయవాడ వాళ్ళు నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. అండ్ వేదా సిల్వర్ వాళ్ళు ఇప్పుడు సిల్వరే కాకుండా కొత్తగా లైట్ వెయిట్లో 916 గోల్డ్ జ్యువెలరీని లాంచ్ చేశారు. సో ఓపెనింగ్ ఆఫర్ కింద 15 గ్రామ్స్ ఎబో కొన్న వాళ్ళకి 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ ఫ్రీ ఇస్తున్నారు. 5 గ్రామ్స్ గోల్డ్ కొంటే 5 grams silver free, 10 grams gold కొంటే 10 గ్రామ్స్ సిల్వర్ ఫ్రీ. ఈ ఆఫర్ ఓన్లీ 30 డేస్. సో ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోండి. మా వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఈ వీడియోలో వచ్చేసరికి వేదా సిల్వర్ హౌస్ నుంచి లేటెస్ట్ గా జ్యువెలరీ కలెక్షన్ అండి. గోల్డ్ జ్యువెలరీ అయితే లాంచ్ చేశారు కదా, నేను ఆల్రెడీ షార్ట్ చేశాను, రీల్ చేశాను, మీరు చూసే ఉంటారు. ఇప్పుడైతే ఈ వీడియోలో అసలు ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయో క్లారిటీగా చూపిస్తున్నామండి. ఇది ఫస్ట్ వచ్చేసరికి మనకి నెక్లెస్ టైప్ వచ్చిందండి. వీటిలో రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ అయితే యాడ్ అయ్యాయి. చక్కగా మనకి బ్యాక్ సైడ్ కూడా అడ్జస్టబుల్ పర్పస్ కి థ్రెడ్ ఇచ్చారండి. ఏ వెయిట్ లో ఉందండి ఇది?
ఇది వెయిట్ వచ్చేలోపు 12 గ్రామ్స్ వస్తుంది.
12 grams net weight.
Net gold 12 grams.
Okay, 12 grams లో ఉందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అసలు ఇప్పుడైతే సెలబ్రిటీస్ బాగా వేర్ చేస్తున్నారు కదా, మన Instagram లో కూడా బాగా ట్రెండింగ్ ఉందండి ఈ మోడల్ అయితే. ఇవి స్టోన్స్ ఏమొస్తాయండి?
Emeralds
Emeralds stone. Okay, మొత్తం కూడా చక్కగా లైట్ వెయిట్ లో మంచి సెట్ అండి ఇది.
stones వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా చక్కగా ఇలా అడ్జస్టబుల్ థ్రెడ్ ఇచ్చేసారండి. చైన్ కావాలన్నా కస్టమర్ ప్రిఫర్ చేస్తే వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చు మేడం.
అదేదైనా కస్టమర్ బేర్ చేయగలిగితే గోల్డ్ చైన్ కూడా వేసిస్తారండి. కస్టమైజేషన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ స్టోన్స్ కదా, వీటిల్లో ఏ స్టోన్ కావాలన్నా చేసుకోవచ్చు,
ఎమరాల్డ్స్ వేసుకోవచ్చు. ఎమరాల్డ్స్, రూబీస్, బ్లూ, గ్రీన్.
ఏదైనా చేసుకోవచ్చు. ఇది వెయిట్ ఎలా ఉందండి?
ఇది వచ్చేలోపు వెయిట్, నెట్ వెయిట్ వచ్చేలోపు 17 గ్రామ్స్ గోల్డ్ వస్తుంది with ear rings.
17 grams With ear rings తో కలిపి 17 గ్రామ్స్. ఓకే, ఇయర్ రింగ్స్ ఇవ్వండి. సో సపరేట్గా ఇది ఒకటైనా తీసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చు. మీకు ఇయర్ రింగ్స్ కావాలన్నా ఇయర్ రింగ్స్ ఇస్తాం, ఒక నెక్లెస్ కావాలన్నా నెక్లెస్ ఇస్తాం.
ఓకే, నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మనకి చోకర్ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుంది ఇలా హై నెక్ చోకర్స్ అన్నమాట. సో ఈ స్టోన్ చూస్తున్నారా మనకి, ఇవి మోనాలిసా బీడ్స్ అండి.
అవును మేడం.
మంచి కలర్ అండి, పేస్టల్ పింక్ అంటారు కదా ఆ కలరు. సో చాలా రేర్ అసలు దొరకడం కూడా. మనకి లాకెట్ కూడా చక్కగా బిగ్ సైజ్ ఇచ్చారు. లైట్ వెయిట్ లో ఉందండి దట్టు. ఇదంతా కూడా light weight 916 gold jewellery collection అండి. ఎంత ఉందండి ఇది వెయిట్?
ఇది వెయిట్ వచ్చేలోపు 4 గ్రామ్స్ వరకు వస్తుంది.
4 grams only gold వచ్చి 4 గ్రామ్స్.
Only gold.
ఇవి కూడా మనం బీడ్స్ మార్పించుకోవచ్చు అండి.
మన ఇష్టం. రేడియం కలర్స్ చాలా ఉన్నాయి, గ్రీన్, బ్లూ, ఇంగ్లీష్ కలర్స్ కూడా వస్తాయి.
చక్కగా పేస్టల్ షేడ్స్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి లాంగ్ హారం అండి. మనకి మ్యారేజ్ సీజన్ లో లైట్ వెయిట్ లో బ్రైడ్ కి సింపుల్ గా కావాలి, కొంచెం ఎంగేజ్మెంట్ పర్పస్ అలా అయినా వేర్ చేయొచ్చండి. ఇప్పుడు సెలబ్రిటీస్ ఎక్కువగా వేర్ చేస్తున్నారండి. సైడ్ లాకెట్ అయితే చాలా బాగుంది. మనకి రూబీ స్టోన్ వచ్చేసి చక్కగా సీజెడ్ స్టోన్ టైప్ లో వచ్చింది, వైట్ స్టోన్స్ అన్నమాట. ప్యూర్ గోల్డ్ అండి. డబల్ స్టెప్ హారం వచ్చింది ఇది. ఇది ఎంత వెయిట్ లో ఉందండి?
25 గ్రామ్స్లో వస్తుంది madam.
Only 25 grams.
Only gold net weight 25 grams.
ఈ హారంలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనకి అమ్మవారు వచ్చారండి. ఇక్కడ చూసుకుంటే చాలా బాగుంది. Just 25 grams.
Yes,
ఇప్పుడు మనం చోకరు లైట్ కలర్ చూసాం కదండి, పేస్టల్ కలర్. ఇది వచ్చేసరికి లైట్ సీ గ్రీన్ కలర్ లో వచ్చిందండి. ఇది ఎంత గ్రామ్స్ లో ఉందండి మనకి వెయిట్?
ఇది కూడా అంతే మేడం, 3.5.
3.5.
ఎస్,
ఓకే, చాలా బాగుందండి అసలు. జస్ట్ 3.5 గ్రామ్స్ అండి. చాలా లైట్ వెయిట్ లో ఉంది. ఇది వచ్చేసరికి కూడా మనం ఇందాక చూసాం కదా 2 స్టెప్ హారము, ఇది వచ్చి 3 స్టెప్ హారం వచ్చిందండి. ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది ఈ హారం అయితే కదా.
అంతే, ఫుల్ బాగుంది. మోడల్ కూడా చాలా బాగుంటుంది.
మొత్తం కూడా ఎమరాల్డ్ స్టోన్స్ అండి. ఎంతలో ఉందండి ఇది వెయిట్?
ఇది 19 గ్రామ్స్లో ఉంది మేడం, నెట్ గోల్డ్ వచ్చేటప్పుడు మనకి.
19 గ్రామ్స్, ఓన్లీ 19 గ్రామ్స్ అండి. మళ్ళీ మనకి ఇదే కలర్ లో ఇంకొక హారం అండి, చక్కగా షార్ట్ హారం టైప్ లో వచ్చింది ఇది. ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
ఇది వచ్చేలోపు 28 గ్రామ్స్ వస్తుంది.
మొత్తం హాల్ మార్క్ ప్రొవైడ్ చేస్తారండి.
హాల్ మార్క్ ప్రతి ఐటెంకి హాల్ మార్క్ ఉంది.
ప్రతి ఐటమ్ కి చక్కగా హాల్ మార్క్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్ అండి. మనకి నెక్లెస్ వచ్చేసింది, బ్లాక్ బీడ్స్ అండి.
5 గ్రామ్స్ వస్తుంది మేడం.
బ్లాక్ బీడ్స్ లో మనకి వెయిట్ వచ్చేసరికి 5 గ్రామ్స్. చాలా బాగుందండి అసలు. మంచి లైట్ వెయిట్ లో బ్లాక్ బీడ్స్ అండి. Specially married womens adjustable purpose కి థ్రెడ్ వేసారండి. నెక్స్ట్ వచ్చేసిన ఇంకొక డిజైన్ అండి. ఇది మనకి గణేష్ ఫేసింగ్ ఇచ్చారు అండ్ మొత్తం కూడా ఎమరాల్డ్ స్టోన్స్. కింద వచ్చేసరికి మనకి బీడ్స్ అయితే హ్యాంగ్ చేశారండి.
ఎమరాల్డ్ బీడి
ఓకే, ఇది ఎంత వెయిట్ లో ఉందండి?
10 గ్రామ్స్ వస్తుంది మేడం.
10 గ్రామ్స్. వీటిల్లో కూడా మనకి కస్టమైజేషన్ ఇస్తున్నారు కదా.
కలర్ చేంజ్ ప్రతిదీ కూడా మనం కలర్ చేంజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి ఇంకొక సెట్ అండి. మనకి బాలాజీ ఇచ్చారనమాట. ఫేసింగ్ అయితే లాకెట్ లో చక్కగా పర్ల్స్ అయితే హ్యాంగ్ చేశారండి. పేస్టల్ బీడ్స్ అండి, మొత్తం స్టోన్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా మంచి నెక్లెస్ అండి, లైట్ వెయిట్ లో. ఎంత వెయిట్ లో చేశారండి ఇది?
14 grams madam.
14 grams. వీటిలో కూడా మనం కస్టమైజేషన్ తీసుకోవచ్చు. మన విజయవాడ వాళ్ళైతే డైరెక్ట్ గా షాప్ కి రండి, మీకు వస్తేనే ఈ కలెక్షన్ అంతా చూసుకోవచ్చండి.
సో మనం ఎంత వీడియోలో చూపించినా కూడా ఇక్కడ కలెక్షన్ చాలా ఉంది.
ఎలిఫెంట్స్ అని.
చక్కగా ఎలిఫెంట్స్ వచ్చేసాయి, బాలాజీ ఫేసింగ్ ఇచ్చారండి గాడ్ది. ఇది వచ్చేసరికి మనకి నవరత్నాలు కదండి.
అవును మేడం, నవరత్నాలు.
నవరత్నాల్లో మనకి షార్ట్ నెక్లెస్ అండి. మనం లాంగ్ హారాలు ఎక్కువగా చూస్తున్నాం కదా, ఇది వచ్చేసరికి షార్ట్ నెక్లెస్ ఇచ్చారు. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారండి లాకెట్స్ లో కూడా. చక్కగా బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ పర్పస్ కి థ్రెడ్ ఇచ్చారు అండ్ పర్ల్స్ అయితే హ్యాంగ్ చేశారు. ఎంత వెయిట్ లో తయారు చేశారండి ఇది?
ఇది నెట్ వెయిట్ 14 గ్రాములు వస్తుంది.
14 గ్రామ్స్. ఓకే,
గోల్డ్
ఇది వచ్చేసరికి కూడా మనకి నవరత్నాలు స్టైల్ అండి.
ఇంగ్లీష్ కలర్స్తో వస్తాయి మనకి నవరత్నాల్లో.
ఓకే, ఇప్పుడు మనం నెక్లెస్ టైప్ లో చూసాం కదా, ఇది వచ్చేసరికి కొంచెం షార్ట్ హారం టైప్ లో రామ్ పరివార్ వేశారండి ఇక్కడైతే మనకి లాకెట్ లో
అష్టలక్ష్మి వస్తుంది మొత్తం మనకి.
అష్టలక్ష్మి. ఇది వెయిట్ ఎలా ఉందండి?
నెట్ గోల్డ్ వచ్చేలోపు 29 గ్రామ్స్ వస్తుంది మనకి.
29 grams.
Net gold.
Okay, next అయితే బీడ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కదా, ఇది వచ్చేసరికి కూడా మనకి బీడ్స్ కలెక్షన్ లో చోకర్ అయితే షేర్ చేస్తున్నాము. లాకెట్ వచ్చేసరికి ఇలా ఉందండి. ఇది స్టోన్ వచ్చి ఏం వస్తుందండి అసలు?
రూపీ ఏమండి.
రూబీ. మనకి ఎన్ని గ్రామ్స్ లో ఉందండి వెయిట్?
ఇది 3.5 గ్రామ్స్ వస్తుంది.
3.5 గ్రామ్స్ లో లైట్ వెయిట్ లో. ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ రెడ్ షేడ్ లాగా అనిపిస్తుందండి. వాటిల్లోనే చోకర్ లో పేస్టల్ షేడ్ అండి ఇది. ఇది ఎన్ని గ్రామ్స్ లో ఉంది?
ఇది 3.5.
ఇది కూడా 3.5 గ్రామ్స్. నెక్స్ట్ వాటిల్లోనే ఇంకొక కలర్ ఉందండి. ఇది వచ్చేసరికి రూబీ కలర్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చింది. 3.5 3.5 గ్రామ్స్ లో చోకర్స్ అండి.
ఇది అంతే, మూడు
ఇవన్నీ కూడా బీడ్స్ కలెక్షన్. వీటిల్లోనే లాంగ్ హారమ్స్ చూద్దాము. ఇది వచ్చేసరికి బీడ్స్ కలెక్షన్ లో లాంగ్ హారం. ఇది ఎన్ని గ్రామ్స్ లో ఉందండి?
గోల్డ్. ఇది 24 గ్రామ్స్ వస్తుంది నెట్ గోల్డ్ మనకి.
24 గ్రామ్స్. కిందంతా కూడా చక్కగా బీడ్స్ లాగా హ్యాంగ్ చేశారండి. మొత్తం కూడా సైడ్ లాకెట్స్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ ప్యాటర్న్ లాగా యాడ్ చేసుకుంటూ వెళ్ళారు. చాలా బాగుంది. ఓవరాల్ సెట్ అండి ఇది. వీటికి ఇయర్ రింగ్స్ అయినా చేసుకోవచ్చు అండి, చేపించుకోవచ్చు.
చేయించుకోవచ్చు మనం మోడల్స్ని బట్టి.
నెక్స్ట్ బీడ్స్ కలెక్షన్ లోనే లాంగ్ హారం అండి. అసలు సూపర్ డిజైన్ అండి, సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది అసలు. సైడ్ అయితే ఇలా మనకి లైట్ వెయిట్ లో చక్కగా పెండెంట్ అయితే యాడ్ చేశారు, డబల్ పెండెంట్. ఎంత వెయిట్ లో ఉందండి?
ఇది వచ్చేలోపు 14 గ్రాములు చిల్లర వచ్చింది మేడం.
14 గ్రామ్స్. అలా కిందంతా కూడా చక్కగా ఇలా యాడ్ చేశారండి. వీటి వల్లే అసలు లుక్ ఉందండి. ఇది సూపర్ ఉంది అసలు సెట్.
ఇక తీసుకొస్తారు.
ఓకే, నెక్స్ట్ అయితే ఇదైతే మనకి బీడ్స్ కలెక్షన్లోనే చక్కగా చిన్న చిన్న పూసల్లాగా వచ్చాయండి.
దాన్ని ఎక్కు
ఇది చాలా బాగుందండి లాకెట్. ఎన్ని గ్రామ్స్లో తయారు చేశారు ఇది?
ఇది కూడా వచ్చేలోపు 20 గ్రామ్స్లో వచ్చింది madam.
20 grams.
ఇంకా లేవు ఇక్కడ.
Ruby with emerald stones అండి, చాలా బాగుంది.
అది
అండ్ సైడ్ కూడా
రూపీస్తో వచ్చింది మనకి, ఎమరాల్డ్ అండ్ రూపీస్.
అవును.
ఇది తీసేయమంటారు.
ఇవి ఏదైనా కస్టమైజేషన్లో ఇప్పుడు గోల్డ్ ఎక్కువగా ఉంటుంది కదా, అంటే వెయిట్, ఇవి ఇది ఏదైనా ఫ్లవర్ ప్యాటర్న్ తీసేయొచ్చండి, అంటే అప్పుడు కొంచెం వెయిట్ తగ్గుతుంది కదా,
తీసేసుకోవచ్చు కావాలంటే, దాన్ని తగ్గిద్ది. దీంట్లో ఇంకో రకం మోడల్ మార్చుకోవచ్చు, ఇంకేమైనా చేసుకోవచ్చు మనం.
చేసుకోవచ్చు. ఓకే, ఇది కూడా అంతే అండి. మనకి వైట్
చిన్న థర్డ్ నెక్, థర్డ్ పైన నెక్
అసలు బ్యూటిఫుల్ అండి. ఇది లాంగ్ హారం అయితే చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసరికి మనకి లాకెట్ వస్తుందండి, పెండెంట్ సూపర్ కలెక్షన్ అండి, ఎమరాల్డ్. ఇది కూడా లైట్ వెయిట్ అన్నమాట. ఎంత పడుతుందండి ఇది? ఎన్ని grams?
11 గ్రాములు వస్తుంది madam.
11 grams.
Yes,
Complete party wear అండి. చక్కగా సైడ్ కూడా ఇలా పేస్టల్ బీడ్స్ అయితే యాడ్ చేసుకుంటూ వచ్చారనమాట. ఓవరాల్ గా లుక్ ప్రతి దానికి కూడా 916 హాల్ మార్క్ అయితే ఉంటుందండి.
ఒరిజినల్ వచ్చేది మనకి.
నెక్స్ట్ ఇది చూద్దాము. ఇది ఎలా వస్తుందండి మనకి?
వెయిటా మ్యామ్?
అవునండి,
ఇది వచ్చేలోపు 15 గ్రామ్స్ వచ్చింది మ్యామ్, ఓన్లీ పెండెంట్.
15 గ్రామ్స్. పెండెంట్ అంతా మీరు నోటీస్ చేసినట్లయితే చక్కగా అమ్మవారు ఇచ్చేసారండి. ఇదంతా కూడా చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా యాడ్ చేసుకుంటూ వచ్చారు. కింద కూడా బీడ్స్ హ్యాంగ్ చేశారు.
తీసేస్తాను.
ఇదంతా కూడా ఏమొస్తాయండి బీడ్స్?
మామూలు నార్మల్ ఇవి రేడింగ్ కలర్స్
అలా
ప్రీషియస్, కొంచెం ప్రీషియస్ బీడ్స్ యాడ్ చేశారండి.
వస్తుంది.
కొంచెం కింద
వీటిల్లో కస్టమైజేషన్ చేసుకోవచ్చు, that కలర్స్ కూడా ఉన్నాయి.
మన ఇష్టం ఉన్నాయి, ఒక
కిందకి
ఎన్ని grams?
4 to 5 colours.
కరెక్ట్గా ఇక్కడికి,
15 grams madam,
అక్కడికే.
net gold 15 grams వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి చైన్స్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా కొన్ని అయితే మనకి పెండెంట్స్ అయితే యాడ్ చేశారు. ఈ చైన్ అయితే మెయిన్లీ కాలేజ్ గోయింగ్ పర్పస్ కండి, చాలా లైట్ వెయిట్ లో ఉంది.
వేరే ఉన్నాయి మేడం, గ్రీన్ కలర్ అవి ఉన్నాయి అంటే
ఎంత పడుతుందండి?
4 గ్రామ్స్ మేడం ఇది.
Just 4 grams with 916 hallmark అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
sets లాగా
నెక్స్ట్ వీటిల్లోనే చైన్స్ అండి. చక్కగా మిడిల్లో ఇలా మోనాలిసా బీడ్స్ టైప్ లో యాడ్ చేశారండి. చక్కగా గోల్డ్ బాల్ కూడా యాడ్ చేశారు.
చేశారు మేడం.
ఇది ఎన్ని గ్రామ్స్ లో ఉందండి?
6 గ్రామ్స్ వస్తుంది మనకి నెట్ గోల్డ్.
ఎలా కావాలంటే అలా.
6 గ్రామ్స్.
ఇవన్నీ ఏంటంటే సెట్స్లో కావాలంటే తీసుకోండి.
ఇది వచ్చేసరికి చక్కగా పర్ల్స్ వచ్చి పేస్టల్ బీడ్స్ కూడా యాడ్ చేశారండి.
రెండు సెట్లు వచ్చాయి
కింద అయితే ఇలా ఒక హ్యాంగింగ్ టైప్ లో ఇచ్చేసారు. ఎన్ని గ్రామ్స్ అండి?
ఇది 6 to 7 grams madam.
6 to 7 grams. మొత్తం గోల్డ్ చైన్ అండి.
ఇది వచ్చేసరికి కూడా మనకి చైన్ లోనే బీడ్స్ కలెక్షన్ లాగా చేసి పైనంతా కూడా ఇలా చైన్ వస్తుందండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, లైట్ వెయిట్ లో ఇలా కావాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. అండ్ వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా light green, pastel shades, emerald. ఇది చూసారు అసలు ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్ అండి. ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
మొత్తం ఈ 5 మోడల్స్ కూడా మనకి 6 to 5 grams madam.
6 to 5 grams, 5 to 6 grams.
5 grams
ఇది చూడండి చాలా బాగుందండి.
అంటే మీకు నెక్ టైప్ అంటారు కదా, ఇటువైతే ఇవే వస్తుంది మీకు.
ఇప్పుడు చాలా మంది బాగా లైక్ చేస్తున్నారు కదా ఇది.
చాలా బాగుంటుంది.
నక్లీస్ టైప్ అయితే ఇవన్నీ వస్తాయి.
పర్ల్ అండ్ వచ్చేసరికి మోనాలిసా బీడ్ లాగా యాడ్ చేసి గోల్డ్ బాల్ అండి ఇది.
మీకు లాంగ్ వచ్చేస్తుంది, కిందకు వచ్చేస్తుంది.
ఇది ఎన్ని గ్రామ్స్ లో అండి?
17 grams net gold.
చక్కగా పైన కూడా 2 లైన్స్ లో మనకి చైన్ అయితే తయారు చేశారు. 7 గ్రామ్స్. ఇంతే కాకుండా వీళ్ళ దగ్గర black bead collection with light weight లో ఉందండి. ఎన్ని గ్రామ్స్ అండి?
4 to 5 grams వస్తుంది madam.
4 to 5 grams. Okay, short ఇది, షార్ట్ లెంత్.
షార్ట్ లెంత్ వస్తుంది.
ఇంకా వీటిల్లోనే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ models అండి.
మోడల్స్
ఇదైతే చాలా బాగుంటుంది మేడం, సెట్ అయిపోతుంది.
ఇదైతే అసలు చాలా సింపుల్గా ఉందండి. ఇప్పుడు సింపుల్గా బాగా లైక్ చేస్తున్నారు కదా.
3.5 గ్రామ్స్ వస్తుంది మనకి. 5 grams.
3.5 grams short length. ఇవి వచ్చేసరికి కూడా మనకి బ్లాక్ బీడ్ కలెక్షన్ అండి.
అసలు ఏది ఉండదు అంతా మీకు
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ లో బ్లాక్ బీడ్ కలెక్షన్.
ఇలా పెట్టేసి బాక్స్ వస్తుందా,
ఇది కూడా బ్లాక్ బీడ్ అండి. మనకి ఇదైతే చక్కగా షేప్ చూసారు ఎంత బాగుందో. మొత్తం కూడా బ్లాక్ బీడ్స్ యాడ్ చేశారు, చిన్నగా హ్యాంగ్ చేశారండి. దీని వెయిట్ ఎలా ఉందండి? Short length.
4.6 వస్తుంది మేడం.
ఓకే, నెక్స్ట్ వీటిల్లోనే డిఫరెంట్ మోడల్స్ అండి.
బాగానే ఉంటుంది.
ఒకసారి షాప్ కి విజిట్ చేస్తే మీకు కలెక్షన్ అంతా చక్కగా చూసుకోవచ్చండి.
బాగానే ఉంది,
ఇది చూడండి హార్ట్ సింబల్ అండి.
పెండెంట్ ఈడ బాగానే ఉంది, పెద్దదే వస్తుంది కాబట్టి బాగానే ఉంది.
ఇది కూడా షార్ట్ లెంత్ వస్తుంది. ఏవైనా 4 గ్రామ్స్ నుంచి స్టార్ట్ బ్లాక్ బీడ్స్ అంతే కదా.
అంతే అండి.
ఏదైనా కస్టమర్ తీసుకున్న ఐటమ్ ని బట్టి మనకి గోల్డ్ క్యాలిక్యులేట్ అవుతుందండి వెయిట్ అనేది. గోల్డ్ ప్రైస్ అనేది మాత్రం ఏ రోజు ప్రైస్ ఆ రోజే అండి.
కూడా 4 to 5 grams లోపు వస్తుంది
ఈ మొత్తం కూడా 4 to 5 grams.
అంతే.
మీకు కొంచెం బ్రాడ్గా కావాలంటున్నారు కాబట్టి
చక్కగా ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్ కి అయితే ఫుల్ యూజ్ అండి. బీడ్స్ లోనే మనకి చోకర్ కలెక్షన్ అండి. స్టార్టింగ్ ఎలా ఉందండి వెయిట్?
1.5 గ్రామ్స్ నుంచి
1.5 గ్రామ్స్ నుండి
2.5 లోపు ఉన్నాయి.
2.5 లోపే. ఓకే, సూపర్ అండి. లైట్ వెయిట్ కలెక్షన్ అండి మొత్తం కూడా.
10,000
916 hallmark gold jewellery.
నుంచి 15,000 లోపే వస్తాయి మనకి.
ఓన్లీ 10,000 నుండి 15,000 లోపే. ఓకే,
మనకు బీట్స్ మార్చుకోవచ్చు, సైడ్ బీట్స్ మార్చవచ్చు, పోల్కిస్ బదులు వేరే అలా మన స్టైల్లో.
ఆర్డర్ బేస్గా అలా చేస్తామని చెప్పి
ఇంకా చాలా ఉన్నాయండి, బట్ వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి జస్ట్ ఇలా నెక్స్ట్ అయితే హ్యాంగ్ చేసి చూపించామండి. ఇంకా మీరు వస్తే కనుక బ్యూటిఫుల్ గా చక్కగా అన్ని చూసుకోవచ్చండి. 1.5 గ్రామ్స్ నుంచి వీళ్ళ దగ్గర గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా స్టార్ట్ అవుతుందండి. ఇవి వచ్చి కూడా మనకి లైట్ వెయిట్ లోనే నెక్లెస్లు అండి. ఎన్ని గ్రామ్స్ లో వచ్చిందండి?
ఇది 8 గ్రామ్స్లో వస్తుంది మనకి.
8 గ్రామ్స్.
8 గ్రామ్స్.
ఓకే, మొత్తం కూడా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చి రూబీస్ ఎమరాల్డ్ స్టోన్ అండి. ఇదండి
ఇది కూడా మనకి 9 గ్రామ్స్లో వస్తుంది నెక్లెస్ ఓన్లీ.
9 గ్రామ్స్ లో వస్తుంది. అమ్మవారు వచ్చేసారండి మనకి పెండెంట్ లో. ఇది వచ్చేసరికి కూడా మంచిగా మనకి రూబీస్ ఎమరాల్డ్స్ 8 గ్రామ్స్.
ఇది 8 గ్రామ్స్. స్టార్టింగ్ నాకు నక్లీసులు కానీ మనకు ఆడ 7 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి కూడా ఉన్నాయి మోడల్స్.
ఓకే,
అలాగే hanging and plus locket style models ఇవి.
హ్యాంగింగ్స్, లాకెట్స్ ఇవి బీడ్స్ లో వేసుకుంటున్నారండి ఇప్పుడు చాలా మంది బాగా లైక్ చేస్తున్నారు.
లాకెట్
వేటికి వాటికి మనకి సపరేట్ అండి వెయిట్ అనేది. అసలు ఎట్లా ఉంది స్టార్టింగ్ ప్రైస్?
మనకి దీంట్లో వచ్చేలోపు 10 గ్రామ్స్ నుంచి నెట్ గోల్డ్ వస్తుంది మేడం.
10 గ్రామ్స్ నుంచి.
10, 4, 14, 15 అలాగా మోడల్ బట్టి పెండెంట్స్ మనకి ఇవన్నీ మోడల్ పెండెంట్స్ వస్తాయి.
వావ్,
దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి మనకి, యాడ్ చేసుకోవచ్చు.
ఇయర్ రింగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వస్తాయి ఇయర్ రింగ్స్ మోడల్స్ మనకి.
ఓకే
ఇలా ఒకటి వస్తుంది. లక్ష్మీదేవి పెండెంట్స్ వస్తాయి.
ఓకే.
పెరిగింది.